రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈ రైతులు యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో వచ్చేసి మరి చాలా వరకు మిరపంలో మెయిన్గా మనకు ఫస్ట్ కటింగ్ మొత్తం అయిపోయిందండి. సెకండ్ మనకు వచ్చేసి మళ్ళీ ఫ్లవరింగ్ బాగా రావాలని చెప్పి మనం ఫ్లవరింగ్ మందులు చెప్పుకున్నాం కదా. చాలా వరకు చాలా మంది రైతులు ఫ్లవరింగ్ బాగానే వస్తుంది, కానీ ఈ వచ్చినటువంటి ప్రతి ఒక్క పూత కూడా పండుబారు రాలిపోవడం లాంటి ఇలాంటి సందర్భాలు ఏర్పడుతున్నాయి. చాలా వరకు రైతులు మనకు మెయిన్గా ఈ కారణం వచ్చేసి మనకు ప్రజెంట్ వాతావరణ పరిస్థితులు మనకు ఆల్రెడీ సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం మొక్క యాక్టివ్గా ఉండకపోవచ్చు. ఎందుకంటే మనకు ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఆ మొక్క అనేది కొంచెం స్ట్రెస్ గురవుతుంది కాబట్టి దానివల్ల కొంచెం మొక్కకు సరిగ్గా పోషకాలు అందకపోవడం, దాంతోపాటు మరొకటి చాలా వరకు మనకు మందుల విషయంలో కూడా ఆ దగ్గర దగ్గర వాడడం వల్ల కూడా మనకు కొంచెం మొక్కకు ఎఫెక్ట్గా ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులు ఆల్రెడీ మనకు ఫిబ్రవరి స్టార్ట్ అవుతుంది. ఇలా జనవరి మనకు 31 తారీఖు, రేపటి నుంచి మనకు ఫిబ్రవరి కాబట్టి కొంచెం మరింత ఎండలు పెరిగే ముదిరే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈ ఎండ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రతి ఒక్క వాతావరణం తగ్గట్టు మనకు మార్కెట్లో మందులు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా కాంబినేషన్లో వాడేటప్పుడు కూడా సరిగ్గా కాంబినేషన్ వాడకపోవడం వల్ల కూడా రైతు నష్టపోయే అవకాశం ఉంటుంది. దాని ద్వారా చాలా వరకు మనకు పూత టైంలో సరైన కాంబినేషన్ వాడకపోవడం వల్లనే పూత రాలిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి మనకు చాలా వరకు రైతులు ఏంటంటే మెయిన్గా మనకు పూత రాలుతుందని చెప్పేసరికి బోరాన్ ఎక్కువ వాడుతుంటాం. నేనైనా మీరైనా ఎవరైనా కానీ బోరానే వాడమని చెప్తుంటాం. చాలా వరకు కూడా బోరాన్ అనే మందు వాడుతుంటారు. మరి ఈ బోరాన్ వాడడం వల్ల చాలా వరకు ఈ పూత రాలిపోకుండా ఉండేదాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరికొంతమంది రైతులకు బోరాన్ వాడినా కూడా కంట్రోల్ కావడం లేదు, మరి ఎందుకు అనే దాని గురించి మీకు క్లుప్తంగా వివరంగా చెప్తాను. దాంతోపాటు మరి నివారించుకోవాలంటే మరి ఎలాంటి మందులు వాడుకోవాలి, ఒక ఎకరానికి ఎంత మూతలు వాడుకోవాలి, వాటి యొక్క ధర అనేది ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి సమాచారం ఈరోజు మన వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ముందైతే మాక్సిమం ఎవరైనా కానీ పూత రాలుతుందంటే మనం బోరాన్ వాడుతుంటాం కదా, దీన్ని వాడేటప్పుడు దీన్ని సరైన కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేస్తేనే మీకు ఉన్నటువంటి ఈ పూత రాలిపోకుండా ఉండే సమస్యను మాత్రం కంపల్సరీ నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గా మనకు పూత చాలా ఇంపార్టెంట్ మొక్క కాబట్టి, ఎందుకంటే మనకు మీకు దిగుబడి పెరగాలంటే పూత మొత్తం పిందెగా మారాలి, పిందె మొత్తం కాయగా మారినప్పుడే రైతుకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ పూత టైంలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనకు వాతావరణం అనేది చేంజ్ అవుతున్న వస్తుంది కాబట్టి ఈ వాతావరణం తగ్గట్టు మా ఏరియాకు కొన్ని మందులు మేము వాడిస్తున్నాం. ఈ మందులు ప్రాక్టికల్ కూడా రైతులకు బాగా వర్క్ చేస్తున్నాయి కాబట్టి ఈరోజు నేను ధైర్యంగా మీకు ఈ మందులు అయితే చెప్తాను. ముందైతే నా దగ్గర ఉన్నటువంటి ఆ మందులు చూపిస్తాను. మీ ఏరియాకు అందుబాటులో ఉన్నటువంటి ఏదైనా ఒకటి తీసుకొని వాడడం అయితే చేయండి, ఎందుకంటే అన్ని చోట్ల మీకు అందుబాటులో ఉంటాయో లేదో కాబట్టి. మీకు ఫస్ట్ అయితే నా దగ్గర ఉన్నటువంటి మందులు ఒకటి మనకు ఏరీస్ కంపెనీలో ఫెట్టిసాల్ అండి. ఈ ఫెట్టిసాల్లో మనకు 3 పోషకాలు ఉంటాయి, అది ఏంటి అనేది తెలుసుకుందామండి. కాకపోతే మీకు మరొకటి 2 ప్లాంట్ కూడా రెగ్యులేటర్ చెప్తానండి. రెగ్యులేటర్ అంటే ఏం లేదండి, మనకు మొక్క యొక్క ఎదుగుదలను ఆపుతుంది. దాని ద్వారా నీకు ఏంటంటే ఉన్నటువంటి పూత మొత్తం కూడా నిలిచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకటి మనకు సుమిటోమో కంపెనీలో టబోలి ఒకటి, అదే విధంగా మనకు వచ్చేసి బేరు వాళ్ళది పానోప్లెక్స్ అండి. ఇవి రెండు కూడా మనకు ప్లాంట్ కూడా రెగ్యులేటర్స్ అండి. రెగ్యులేటర్స్ అంటే మనకి ఏం లేదు, ఎదుగుదల మొత్తం ఆగుతుంది కాబట్టి దాని ద్వారా ఉన్నటువంటి పూత మొత్తం పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మాత్రం కంపల్సరీ మీకు తక్కువ రేట్లో దొరుకుతాయండి. కాకపోతే వీటిని ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలని చెప్పి చాలా మంది రైతులు తెలియకపోవడం వల్ల కూడా ఎక్కువ తక్కువ వాడడం వల్ల ఆ చైన్ అనేది మొత్తం వలిపోయినట్టు కనిపిస్తుంటుంది. కాబట్టి ఏ విధంగా వాడుకోవాలని చెప్పి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను.
దాంతోపాటు మీకు మరొకటి బోరాన్ లిక్విడ్ అండి. ప్రజెంట్ వాతావరణ పరిస్థితికి బోరాన్ పౌడర్ కంటే కొంచెం బోరాన్ లిక్విడ్ బాగా పనిచేస్తుంది మా ఏరియా కాబట్టి మీకు కూడా బోరాన్ పౌడర్ వాడుకున్నా కూడా మీకు ఉన్నటువంటి పూత రాలిపోకుండా ఆగుతుందా లేదా చూసుకొని వాడుకోండి. లేదనుకుంటే మాత్రం కంపల్సరీ వాతావరణ పరిస్థితికి మాత్రం బోరాన్ లిక్విడ్ బాగా పనిచేస్తుంది. ఇది మనకు బయోస్టాట్ కంపెనీలో బోరాన్ లిక్విడ్ అండి. మీ ఏరియాకి ఏ కంపెనీ అయినా పర్లేదు, బోరాన్ లిక్విడ్ అయితే సరిపోతాయి కాబట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. మరి దీన్ని ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి చెప్తాను. కాకపోతే మరొకటి మనకు హైడ్రోపో గోల్డ్ అండి. ఈ పేరులోనే ఉంది మనకు హైడ్రోపో అంటే మనకు మొక్కకు కావాల్సిన హై ప్రోటీన్స్ అందించడానికి చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు దీనిలో ఎక్కువ మోతాదులో మనకు అమినో యాసిడ్ ఉంటాయి కాబట్టి మొక్కకు అధిక పూత రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మనం ఇంతకుముందు వచ్చేసి యూనిటీ బూస్టర్లో వాడడం అయితే జరిగింది. యూనిట్ బూస్టర్ అంటే మనకు ఎరిస్ కంపెనీ సెకండ్ గ్రూప్ కదా, దాని ఉన్నటువంటి కాంబినేషన్లో వాడడం అయితే జరిగింది. అది కాకుండా మీరు దీనిలో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితికి అప్పుడు ఆ వాతావరణానికి అది బాగానే పనిచేస్తాయి, చాలా రైతులు బాగానే ఉందని చెప్తున్నారు. ఇప్పుడు కూడా మీకు వచ్చేసి పూత రాలుతుంది. మెయిన్గా నేను పూత మీద చెప్తున్నాను కాబట్టి మీకు పూత రాలుతుంది అనుకుంటే మాత్రం దీని కాంబినేషన్లో మరి ఏ మందు వాడాలి అనే దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు మరొకటి మీకు కాంబికాల్ అండి. కాంబికాల్ అంటే మనకి ఏం లేదు, ఇది కాల్షియం నైట్రేట్ అండి. కాల్షియంతో పాటు మనకు నైట్రేట్ అనేది ఉంటుంది కాబట్టి ఇది కూడా నీకు మొక్కకు సరైన పోషకం అందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క మందు కూడా ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, ఏ మందుని కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ పూత రాలిపోకుండా ఉండాలంటే ఏ మందులు వాడుకోవాలని చెప్పి పూర్తి సమాచారం ఈ వీడియోని చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీరే నష్టపోతారు. ఎందుకంటే మీకు మందులు వాడే విషయంలో ఏ మందు కాంబినేషన్ కలిపి వాడాలో తెలియకపోవడం వల్ల కూడా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుంటే మాత్రం తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరింత ఇతర సమాచారం కోసం మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారు అయితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి ఒకటి మీకు చెప్తాను, అది వాడుకునే ప్రయత్నం చేయండి. ఫెర్టిసాల్ అండి. ఫెర్టిసాల్ మనకు కేజీ ప్యాకింగ్ ఉంటుంది. ఒక ఎకరానికి వాడుకోవచ్చు. కేజీ అనేది నీకు 200 లీటర్లు వాడుకోవాలి. దీనిలో మనకు మెయిన్గా వచ్చేసి 3 పోషకాలు ఉంటాయని చెప్పాను కదా. ఒకటి మనకు వచ్చేసి పొటాషియం, మెగ్నీషియం, సల్ఫేట్, ఈ 3 ఉంటాయి. ఈ 3 ఉండడం వల్ల నీకు మెయిన్గా ఈ ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చేసి ఫ్రూటింగ్ డెవలప్మెంట్ బాగుంటుంది. అంటే మనకు కాయసెస్ బాగా రావడానికి, లోపల ఉన్న గింజ బరువు ఎక్కడానికి పనిచేస్తుంది. దాంతోపాటు మెగ్నీషియం అనేది ఉంటుంది కాబట్టి మొక్కకు మెగ్నీషియం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనకు మొక్కకు కావాల్సిన వివిధ రకాల పోషకాలను సమాన నిష్పత్తులు అందివ్వడానికి చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ టైంలో మనకు బోరాన్ సరిగ్గా అందకపోవడం వల్ల ఆ మొక్క స్ట్రెస్ గురి కావడం వల్ల కూడా పోషకాల లోపం ఏర్పడుతుంది. కాబట్టి ఈ మెగ్నీషియం అనేది చాలా వరకు రైతుకు ఇంపార్టెంట్ మొక్క కాబట్టి దీన్ని మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. ఎరిస్ కంపెనీ అయితే తీసుకోండి, మీకు వేరే దాంట్లో దొరకదు కాబట్టి ఎరిస్ కంపెనీలో మనకు ఫెర్టిసాల్ అండి. ఎకరానికి వచ్చేసి కేజీ వాడుకోవాలి. దీని యొక్క ధర కూడా మీకు మార్కెట్లో 300 నుంచి 350 మధ్యలో ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. తక్కువ రేట్లో మంచిగా ఉందండి. మెయిన్గా దీనికి వచ్చేసి మనకు పొటాష్ మెగ్నీషియం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ టైం కాబట్టి దీన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. మరి దీనిలో వచ్చేసి మీకు మెయిన్గా వాడుకోవాల్సింది ఏంటంటే బోరాన్ లిక్విడ్ వాడుకోండి. బోరాన్ పౌడర్ చాలా మంది వాడుతున్నారు కానీ ఆ రిజల్ట్ బాగా ఉండడం లేదు. మీకు బాగా రిజల్ట్ ఉండాలి, పూత మొత్తం రాలిపోకుండా ఉండాలంటే మాత్రం ఈ బోరాన్ లిక్విడ్ మరియు ఫెర్టిసైల్ కాంబినేషన్ వాడుకోండి. కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి పూత మొత్తం రాలకుండా పిందెగా మారే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి పొటాషియం ఉంటాయి కాబట్టి ఫ్రూట్ డెవలప్మెంట్ బాగా అవుతుంది కాబట్టి దాని ద్వారా నీకు రైతుకు అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గా మీకు పూత మొత్తం కాపాడుకున్నారంటే అది ఆటోమేటిక్గా మీకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మాత్రం పెట్టిసాల్ మరియు బోరాన్ లిక్విడ్ కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి ఇది మీకు ఫస్ట్ డోసు వాడుకోవాలనుకుంటే ఇది వాడుకోండి. మీరు ఎన్ని మందులు కొట్టినా కూడా కంట్రోల్ కాకపోతే మాత్రమే ఈ మందులు అయితే వాడుకోండి. కంట్రోల్ అయితే మీకే నయం కాబట్టి ఇది మాత్రం వాడుకునే ప్రయత్నం చేయండి. పెట్టిసాల్ మరియు బోరాన్ లిక్విడ్ అండి. ఇది మనకు బైస్టార్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. మీకు వేరే కంపెనీ అయినా పర్లేదు, తీసుకునే ప్రయత్నం చేయండి. వేరే ఏది అందుబాటులో తీసుకోండి. కాకపోతే మీకు సెకండ్ వచ్చేసి పానప్లిక్స్ కానీ టబోలి కానీ ఇవి రెండు కూడా మీకు ప్లాంట్ కూడా రెగ్యులేటర్ కాబట్టి మొక్క ఎదుగుదలను ఆపుతుంది కాబట్టి దాని ద్వారా నీకు మొక్కకు సరిగ్గా పోషకాలు అందే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్ గా మనకు పోషకాలు అందకపోవడం వల్లనే పూత రాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ వాతావరణానికి కొంచెం ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనకు మొక్కకు సరిగ్గా పోషకాలు అందకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు వాటర్ కట్టే విషయంలో కూడా మీరు సమానంగా పట్టుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువ కట్టకండి, తక్కువ కట్టకండి, మధ్య రకంగా నీళ్లు కట్టే ప్రయత్నం చేయండి. దాని దగ్గర దగ్గర నీళ్లు కట్టుకోండి, కానీ ఆ నీళ్ళని మాత్రం సమాన నిష్పత్తిలో వాడుకునే ప్రయత్నం చేస్తూ ఈ ప్లానప్లిక్స్ కానీ టబోలు కానీ మీ ఏరియాకి రెండింటిలో ఏది అందుబాటులో ఉంటే తీసుకొని వాడడం వల్ల మాత్రం మొక్క యొక్క ఎదుగుదల ఆగుతుంది. దాని ద్వారా నీకు పూత అనేది కొంచెం ఆగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ డోస్ చెప్తున్నాను మీకు. ఈ రెండు కూడా మీకు తక్కువ రేట్లో ఉంటాయి. ఈ ప్లానప్లిక్స్ వచ్చేసి నీకు 20 లీటర్ల వాటర్ వచ్చేసి 5 ml వేసుకోవాలి. నీకు మార్కెట్లో కూడా రేటు దీనికి 120 రూపాయలు పడే అవకాశం అయితే ఉంటుంది 1 ml కు. నీకు ఓవరాల్ గా చూసిన 1 ml వచ్చేసి 25 పంపులకు వస్తుందండి. 25 పంపులు అంటే మాక్సిమం ఒక 3 ఎకరాల దాకా వాడుకోవచ్చు. ఎకరం ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఒక పంపుకి వచ్చేసి 5 ml వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా తక్కువనే వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ టబోలు కూడా మీకు వచ్చేసి చెప్పాను, టబోలు కూడా మీకు వచ్చేసి కూర్చో, ఈ టబోలు కూడా మీకు వచ్చేసి 30 ml వాడుకోవాలి ఎకరానికి వచ్చేసి. దీని యొక్క రేటు కూడా మీకు 350 రూపాయలు పడే అవకాశం అయితే ఉంటుంది. తక్కువ రేట్లోనండి ఇది కూడా మీకు. కాబట్టి దీంతో పాటు మీకు ఇతర ఏమైనా దోమ సమస్య ఉన్నా దోమ సమస్య మాత్రం వాడుకోండి. ఇది ఒకటే కాదు, ఇది కూడా ఒకటే కాదండి, మీకు ఇతర సమస్యలు ఉంటాయి కదా. మీరు ఎప్పటికి కూడా ఒకే రకమైన మందులు వాడకుండా మీరు ఇది వాడేటప్పుడు ఇలా దోమ సంబంధించింది కానీ, పురుగు సంబంధించింది కానీ, నల్లి సంబంధించింది కానీ వాడేటప్పుడు చిన్నగా సైడ్కు డోసు ఇవ్వండి, అంతే ఇస్తే సరిపోతే మీకు మొక్క మంచిగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే మీకు ఇవరకు చెప్పినటువంటి హైడ్రోపో గోల్డ్ వాళ్ళు ఏంటంటే మనకు దీనిలో అమినో యాసిడ్ అనేది అధికంగా ఉంటుంది. దాంతోపాటు హై ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి మొక్క సరిగ్గా పోషకాలు ఉంటాయి కాబట్టి దానివల్ల నీకు వచ్చేసి మెయిన్గా ఏదైతే ఉన్నటువంటి ఈ ప్రోటీన్స్ ఉంటాయో దాని ద్వారా నీకు పూత రాలిపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు నీకు అధిక పూత రావడానికి చాలా బాగా పనిచేస్తాయి కాబట్టి ఒక ఎకరానికి వచ్చేసి ఇది కూడా నీకు 200 లీటర్ల వాటర్ వచ్చేసి హాఫ్ లీటర్ వాడుకోవాలి. మీకు లీటర్ ప్యాకింగ్ అండి. తక్కువ రేట్లో మనకు వచ్చేసి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు కాబట్టి దీన్ని వాడుకోండి. దీని కాంబినేషన్లో మరి కాంబికాల్ అని చెప్పాను కదా ఇవరదాకా, కాంబికాల్ కూడా మనకు వచ్చేసి కాల్షియం నైట్రేట్ ఉంటుంది కాబట్టి కాల్షియం వల్ల కూడా నీకు మొక్క మంచి ఫ్రూటింగ్ డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఇది కూడా మంచి మందు. తక్కువ రేట్లో కూడా ఇవి రెండు మంచి మందులు అండి. నీకు 500తో పాటు ఇది ఒక 300 వేసుకున్నా కూడా 800 రూపాయలకు వచ్చేసి నీకు తక్కువ రేట్లో మంచి మందులు కాబట్టి ఏవైతే ఈ మూడు చూపించానో ఈ దగ్గర దగ్గరగా మీ యొక్క మిరపంలో వాడుకున్నట్లయితే కంపల్సరీ మీకు ఎంత పూతున్నా కూడా రాలిపోకుండా పూత బాగా వస్తూ పూత మొత్తం నీకు పిందెగా మారి ఫ్రూట్ డెవలప్మెంట్ బాగా అయ్యే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఈ డోస్ అయితే వాడుకొని తక్కువ రేట్ అయినా మీకు మాక్సిమం ఏ మందు చూసినా కూడా 600, 700, 800 అండి, 1000 లోపే ఉన్నాయి కాబట్టి తక్కువ రేట్ల మీరు వాడేటప్పుడు దగ్గర దగ్గర వేరే వేరే కంప్స్ కలుపుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. దీని ద్వారా మాత్రం కంపల్సరీ మీకు పూత రాలిపోకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ప్రాక్టికల్గా మా ఏరియాకు చాలా మంది రైతులకు ఈ కాంబినేషన్ మేము వాడిస్తున్నాం. ఆ రిజల్ట్ కూడా బాగానే ఉంది కాబట్టి మీకు ఈ వీడియోని చెప్తున్నాను. ఎవరికైతే మీకు ఎన్ని మందులు వాడినా కూడా మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ పూత రాలిపోకుండా ఉంటుందో దాన్ని మాత్రం కంపల్సరీ మీకు రాలిపోకుండా ఉండాలంటే మాత్రం ఈ మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. పెట్టిసాలు మాత్రం కంపల్సరీ వాడండి. పెట్టిసాలు మనకు వచ్చేసి పొటాష్, మెగ్నీషియం సల్ఫేట్ ఉంటాయి కాబట్టి ఈ టైంలో కొంచెం మనకు మెగ్నీషియం చాలా ఇంపార్టెంట్ మొక్క కాబట్టి మెగ్నీషియం యొక్క పనితనం ఏంటంటే మొక్కకు కావాల్సిన పోషకాలను అందివ్వడానికి చాలా బాగా హెల్ప్ఫుల్ ఒక హార్ట్ లాగా పనిచేస్తాయి కాబట్టి వాడుకునే ప్రయత్నం చేయండి. పెట్టిసల్ మాక్సిమం ఏరకు అందుబాటులో ఉన్నట్టయితే తీసుకోండి, లేదనుకుంటే వేరే దానికి వెళ్ళిపోండి. ఎందుకంటే అన్ని చోట్ల మీకు అందుబాటులో ఉంటాయి లేదో కాబట్టి అందుబాటులో ఉన్నటువంటి వీటిని మాత్రం దగ్గర దగ్గర వాడుకునే ప్రయత్నం చేయండి. దాని ద్వారా మీకు పూత రాలిపోకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది షేర్ చేయండి.